ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని క్లాత్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం ₹1,00,000 విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా క్లాత్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షులు కోటూరు సాయిరాం ప్రసాద్ మాట్లాడుతూ, తమ అసోసియేషన్ ద్వారా వరద బాధితుల సహాయార్థంగా ₹1,00,000 విరాళాలు సేకరించి అందించడం జరుగుతుందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపట్టేలా అడుగులు వేస్తున్నట్లు తెలియజేశారు.
పేట క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున ఈ మధ్య గత విజయవాడలో జరిగిన ఉపద్రవానికి మా వంతు సహాయంగా చంద్రబాబు గారి నాయుడు పిలుపు మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారి పిలుపు మేరకు మేము మా క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున ₹1,00,000 కలెక్ట్ చేసి ఈ దినము ఎమ్మెల్యే గారికి అందజేస్తున్నాము. మాకు సహకరించిన మా సహచర వ్యాపారులందరికీ ధన్యవాదం తెలుపుకుంటూ ఈ కార్యక్రమం మేము ఇదే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని భావిస్తున్నాము.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.